Okay friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day forty two అన్నమాట. ఇందులో వచ్చేసి episode review వచ్చేసి మనకి ఈరోజు అయితే ఎలిమినేట్ ఎవరు అవుతున్నారు గెస్ చేస్తారు. ఆల్రెడీ అందరికీ తెలుసండి. కాకపోతే ఏంటి అని అంటే సేవ్ అవుతాడేమో అనుకున్నారు. సేవ్ చేసే పర్సన్ సేవ్ చేయలేదు, తను ఆటోమేటిక్గా ఎలిమినేట్ అయిపోయాడు. తన గోతిలో తనే తవ్వుకొని పడ్డట్టుగా అయిపోయాడు అన్నమాట. మీసాల పిల్ల సాంగ్ తోటి నాగార్జున గారి ఎంట్రీ అనేది ఉంటుంది. గౌరవ అండ్ సుమన్ని ఇద్దరికి మధ్యలో టాస్క్ పెడతారన్నమాట. ఆ టాస్క్ పెట్టేసి ఆరెంజ్ టీమ్ పర్పుల్ టీమ్ అని చెప్పేసి టాస్క్ పెడతారు. అందులో విన్నర్స్కి ఫ్యామిలీ నుండి మెసేజ్ అనేది చూపిస్తారు అన్నట్టు. ఫస్ట్ వచ్చేసి అక్కడ సంజన గారికి ఫ్యామిలీ మెసేజ్ అనేది చూపించారు. ఎంత క్యూట్గా ఉందో సంజన కంటే చాలా బాగుంది వాళ్ళ పాప. ఇంకా చిన్న బాబు అండి, వాళ్ళ బాబు వచ్చేసి ఐస్ క్రీమ్ తింటా ఉంటాడు. బాయ్ చెప్పమంటే బాయ్ చెప్పాడు. అండ్ ఏదైనా కానీ మనకి ఏంటన్నా అంటే హస్బెండ్ సపోర్టు లేదు అని అంటే ఇంట్లో వాళ్ళ సపోర్టు అంటే అమ్మాయిలే కానివ్వండి, ఆడవాళ్ళే కానివ్వండి, ఎవరైనా కానీ ఏదైనా మంచిగా సాధించుకొని విన్ అయ్యి వస్తారు. విన్నింగ్ అనేది ఇంకా మన అదృష్టము, మనం ఆడే దాన్ని బట్టి ఉంటుంది, మనం చేసే వర్క్ హార్డ్ వర్క్ని బట్టి ఉంటుంది. బట్ అంత మట్టుకైతే సపోర్ట్ అనేది అయితే ఉండాలి. యాజ్ ఏ డాక్టర్గా తనకి ఎన్నో వర్క్స్ ఉన్నా కానీ పిల్లలను చూసుకుంటూ తనకి సపోర్ట్గా ఉంటూ ఉన్నారు చూడండి, అది చాలా గ్రేట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డెమన్ పవన్కి వస్తుంది, తర్వాత సుమన్ శెట్టికి చూపిస్తారు. సో మధ్య మధ్యలో చిన్న చిన్న గేమ్స్ అవే, దంశరాజ్ గేమ్స్, సాంగ్ని గెస్ చేయడం అన్నీ అవే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక మూవీ ప్రమోషన్ లాగా వచ్చేసింది అన్నమాట. మనకి హిందీ యాక్టర్ అయినటువంటి సోనాక్షి సిన్హా అండ్ శిల్పా శిరోద్కర్, సుధీర్ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక మూవీ చేశారు. ఏంటని అంటే ధనలక్ష్మి పిశాచి అని చెప్పేసి ఒకటి ఉంది. బట్ ట్రైలర్ ట్రైలర్ చాలా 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 బాగుందన్నమాట. తర్వాత ఆనందిని డ్యాన్స్, శివాని డ్యాన్స్. శివాని అని అంటే మనకు తెలిసిందే కదా, Little Hearts, Ambajipeta marriage band bureau అందులో వచ్చింది. ఎక్కువగా అయితే లిటిల్ హార్ట్స్ అని చెప్తేనే అర్థమవుతుంది కావచ్చు. సో వాళ్ళందరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటాయి అన్నట్టు. ఇంకా వచ్చేసి లాస్ట్కు డేంజర్ జోన్లో భరణి, డెమాన్ అండ్ రాము ముగ్గురు ఉంటారు. భరణి అయితే మనకి డెమాన్ అయితే సేవ్ అయిపోతాడు. లా వాళ్ళకి బాక్స్ ఇస్తారు, కుంకుమ బాక్స్ అన్నమాట. గ్రీన్ వస్తే సేఫ్, రెడ్ వస్తే not safe అన్నట్టు. అంటే మనకి మనకి గ్రీన్ వచ్చేస్తుంది. వీళ్ళిద్దరికి భరణి అండ్ రాముకి ఇద్దరికి రెడ్ ఒకలా వస్తుంది. ఈమెకి ఏంటంటే వాళ్ళిద్దరిని డేంజర్ జోన్లో ఉన్నారు కదా, ఇమాన్యుయల్ని ఒక క్వశ్చన్ అడుగుతారన్నమాట. పవర్ అస్త్రా ఉంటుంది కదా, ఎవరిని సేవ్ చేస్తారు అని చెప్పేసి. ఆ పవర్ అస్త్రాకి త్రీ పవర్స్ ఉంటాయి. ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు, కొన్ని వీక్స్ తర్వాత యూజ్ చేసుకోవచ్చు, ఇంకా కొన్ని వీక్స్ తర్వాత యూజ్ చేసుకోవచ్చు, మూడు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. సో ఆలోచించి డిసిషన్ తీసుకోమని చెప్తారు. తను వచ్చేసి ఏంటి అని అంటే రాముని సేవ్ చేస్తాడు. యాక్చువల్లీ ఏంటనంటే దానికన్నా ముందు భరణి గారికి ఎక్కడో దెబ్బ కొట్టింది అన్నట్టు దానికన్నా ముందే అడిగారట, నేను నాకు ఎవ్వరు సపోర్ట్ లేకపోతే నేను ఏదన్నా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంటే నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా అని అడగకనే అడిగారు అన్నట్టు, పవరాస్త్రాన్ని యూజ్ చేసి సేవ్ చేస్తావా అని చెప్పేసి. సో అక్కడ అయితే తను ఆటపరంగా చూశాడు. భరణి గారు ఆడడము అని అంటే ఒక బెడ్ టాస్క్ ఒకటే కొంచెం బాగా ఆడినట్టుగా అనిపించింది. మిగతావన్నీ అంటే కొంచెం షోల్డర్ పెయిన్ కానీ చాలా స్ట్రాంగ్గా ఆడినట్టు అనిపించింది. మనకి చాలా తక్కువ కనిపిస్తారు ఇక్కడ, ట్వంటీ ఫోర్ బై సెవెన్ లైవ్లో ఉండి చూసే వాళ్ళకి తెలుస్తుంది. సో రాముని మేబీ పార్షియాలిటీ లేకుండా అన్నట్టుగా సేవ్ చేస్తారు కావచ్చు, అది అయితే తెలీదు మనకి. ఇంకా ఇంకా దివ్య ఎమోషనల్ అవ్వడం, తనుజ ఎమోషనల్ అవ్వడం, ఇక ఏదో పెద్ద రియల్ ఫాదర్ అన్నట్టుగా ఫీల్ అయిపోయి రియల్ బ్రదర్ అన్నట్టుగా ఫీల్ అయిపోయి ఒకటి అర్థం కాదండి బిగ్ బాస్లో చూస్తే అయితే ఇన్ని ఇయర్స్ మన లైఫ్లో మనకి బయట అంత అటాచ్మెంట్ ఎవరితోటి ఉండదా అని అనిపిస్తుంది. హౌస్లోకి రాగానే వన్ టూ డేస్కి వన్ వీక్కి లవ్ ట్రాక్లో అంత బాండింగ్, మనకి ఎంతోమంది నైబర్స్ ఉంటారు, ఎంతోమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, అందరు ఉంటారు. బట్ అదేంటో ఇందులో అయితే అలాగా చూపిస్తారు. ఇంకా దివ్య అయితే ఓవర్ అనిపించింది. తనుజనన్న కొంచెం ఊకున్నా కానీ దివ్య అయితే చాలా ఓవర్గా అనిపించింది. ఇంకా మనకి స్టేజ్ పైకి వచ్చేసాడు భరణి గారు, భరణి ఏవి చూపించేశారు, ఇంకా ఎలిమినేట్ అయిపోతాడు. తను చెప్పే వాళ్ళకి చెప్తాడు, ఇంకా తెలి మన ఏమంటారు, తనకు బాగా నచ్చిన వాళ్ళకి ఒక రకం చెప్తాడు, నచ్చని వాళ్ళకు ఇంకొక రకం చెప్తాడు. సంజనను నాకు మీ మీద ఏం కోపం లేదని చెప్పుకుంటూ వెళ్తాడన్నమాట బయటికి వెళ్ళేప్పుడు. సో ఇది ఫ్రెండ్స్ చాలా చిన్న వీడియో, చిట్టి వీడియో. బయట టపాకాయల సౌండ్ వినిపిస్తూ ఉంది, దీనికి నేనేమి చేయలేను. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుతాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.